హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోని. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో ఎంతో టేస్టీ అయిన bagara rice, అందులోకి మటన్ షేర్వాని ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగు ఆనియన్స్ని సన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కట్ట పుదీనాని వేస్తున్నాను. పుదీనా కూడా ఒక టూ మినిట్స్ వేయించుకోవాలండి. పుదీనా కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కట్ట మెంతికూరని వేస్తున్నాను. మెంతికూర వేస్తే మనకు bagara rice చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతికూర వేశాక ఒక నాలుగు పచ్చిమిర్చీలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు పెద్ద సైజు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు కూడా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసంని పిండుకుంటున్నాను. నేను మొత్తం రెండు నిమ్మకాయల్ని తీసుకున్నానండి. ఇలా పిండుకొని నిమ్మరసం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి లీటర్న్నర వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ముక్కాలు కేజీ బియ్యం తీసుకున్నానండి. నాకైతే లీటర్న్నర వాటర్ అయితే పడతాయి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను ముందుగానే బియ్యంని కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా పొంగొచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా వాటర్ అనేది ఉడకాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేయాలండి. నేను ఈ బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటే మనకు బియ్యం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి.
చూసారు కదండి, రైస్ అయితే దగ్గరికి పడింది. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దమ్కి వదిలేస్తున్నాను. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్ తీసి రైస్ ఉడికిందో లేదో చూస్తున్నాను. చూసారు కదా, రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. bagara rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే bagara rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ షేర్వాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక కుక్కర్ పెట్టి అందులోకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నాలుగు టమాటాలని వేసుకోవాలండి. ఈ టమాటాలు కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. నేను షెర్వా కోసం హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నానండి. ఈ మటన్ని బాగా కడిగి పెట్టుకొని ఇందులోకి వేస్తున్నాను. మటన్ని వేసాక ఈ మటన్ని బాగా కలుపుకోవాలండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఇవన్నీ వేసి బాగా ఇవన్నీ మటన్కి తగిలేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకున్న తరువాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, ఒక రెండు గ్లాసుల వాటర్ వేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్కి మూత పెట్టుకోవాలండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి మంటను సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వరకు మనం షేర్వాని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ షేర్వా అయితే రెడీ అయిపోతుందండి. నాకు ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది చూపించడం, సో నేను ముందే చెప్పేస్తున్నాను. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన bagara rice అలాగే మటన్ షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే అల్టిమేట్ కాంబినేషన్ అండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.